తెలంగాణ సంస్కృతికి ప్రతీకగా నిలిచిన బతుకమ్మ పండుగను ఎల్ఐసి కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. మహిళా ఉద్యోగుల ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ వేడుకలు సాంప్రదాయానికి, సంస్కృతికి, విలువలకు నిలువెత్తు నిదర్శనంగా నిలిచాయి. రంగురంగుల పువ్వులతోటి అలంకరించిన బతుకమ్మలను మహిళలు పాడుతూ ఆడుతూ ప్రత్యేకంగా ఆరాధించారు. సాంప్రదాయ దుస్తుల్లో పాల్గొన్న మహిళలు తమ కళలతోటి అందరినీ ఆకట్టుకున్నారు. బతుకమ్మ పాటలు, కోలాటాలతో కార్యాలయం ప్రాంతం ఉత్సవ వాతావరణాన్ని సంతరించుకుంది. ఈ సందర్భంగా ఎల్ఐసి ఉన్నతాధికారులు మాట్లాడుతూ ఇలాంటి పండుగలు ఉద్యోగులు ఆనందాల్లోని ఐక్యతను పెంపొందిస్తాయి. మన సంస్కృతి వారసత్వాన్ని రక్షించే క్రమంలో ఇది ఎంతో కీలకమైన సందర్భమని తెలిపారు.
తెలంగాణలో బతుకమ్మ పండుగ చాలా పెద్దది. ఇది ఒక విశిష్టమైన పండుగ. ఇది 9 రోజులు ఆడతారు. మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ అని, ఎంగిలి పడిన తర్వాత ఆడతాం కాబట్టి ఎంగిలిపూల బతుకమ్మ అంటారు. అట్లాగే 9వ రోజు సద్దుల బతుకమ్మ అని 9 సద్దులను పేర్చి అత్తవారింటికి బతుకమ్మను పంపిస్తాము. గౌరమ్మ తల్లి దీని యొక్క ముఖ్యమైన ప్రత్యేకత. అన్ని పండుగలు అయితే మనం ఒక దేవుడు ఉంటాడు, దేవుని కొలుస్తాం. కానీ ఇది ప్రకృతి పండుగ. మనకు ప్రకృతి ఎంతో ఇచ్చింది. అంత ఇచ్చిన ప్రకృతికి ఆ ప్రకృతిలో ఉన్న పూలను మాత్రమే తీసుకొని ఎంత అగ్గో సగ్గో పూలైనా కూడా బతుకమ్మ నేను కాదు అని అనేది, అది బతుకమ్మలో చేర్చగానే ఆ బతుకమ్మ యొక్క అందం కూడా ఇనుమడిస్తుంది. అంతేకాదు, ఇందులో ఎక్కువగా మనం వాడే పూలన్నీ కూడా తంగేడు పూలు, గునుగు పూలు, గుమ్మడి, బీర, కాకర, అన్ని రకాల పూలను వాడతాం. ఏ ఒక్క పువ్వు నాకు కాదు అని అనదు. ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే గునుగు పూలు నీళ్ళలో వేయగానే ఆ నీటిని శుద్ధి చేస్తుంది. ఈ కాలం లోపల మనకు వర్షాలు పడి మొత్తం అన్నీ కూడా కుంటలు కానీ చెరువులు కానీ అన్నీ కూడా మురికి అయ్యి అట్లా అయ్యి ఉంటాయి.